తిరుపతి వినాయక సాగర్లోని సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో ఉగాది సంబరాలు ఘనంగా జరిగాయి. స్వామివారికి అభిషేకాలు నిర్వహించి భక్తులకు ఉగాది పచ్చడిని పంపిణీ చేశారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని తిరుపతిలోని వినాయక సాగర్లో వెలిసిన శ్రీ సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో ఉదయం స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించి పూజలు చేశారు. అనంతరం ప్రముఖ పండితులు సురేష్ స్వామి ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం చేసి భక్తులకు ఉగాది పచ్చడిని పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రోధినామ సంవత్సరంలో కోపతాపాలు, ద్వేషాలు అధికంగా ఉంటాయని, ప్రజలు జీవితంలో ఎదురయ్యే కష్ట సుఖాలను, ఎత్తుపలాలను అధిగమించి నిత్యం దైవ నామస్మరణతో ముందుకు సాగిపోవాలని సూచించారు. చైత్రశుద్ధ పాడ్యమి నాడు బ్రహ్మదేవుడు గ్రహాలను, నక్షత్రాలను, సూర్యమండలాల్ని, భూమిని సృష్టించారని, అందుకే ఈ రోజునే యుగానికి ప్రారంభం భావించి ఉగాదిగా మనం జరుపుకుంటున్నామని తెలిపారు. కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త కొండే చెంగారెడ్డి, సభ్యులు గుండెల గోపీనాథ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, డిపి ఆనంద్, టీచర్ తిరుమలయ్య, రాజశేఖర్, రాజు, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ఓం గణేశాయ నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర చైత్రమాస శుక్ల పాడ్యమి తిథి. ఈరోజు ఉగాది సంవత్సర ఆరంభం. అధిపతి శనీశ్వరుడు. ఈ దీంట్లో ఈరోజు సంకల్ప వరసిద్ధి వినాయక సాగర్లో ఉండే మహా సంకల్ప వరసిద్ధి వినాయకుడికి అభిషేకము, పూజలు అన్నీ గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు చేసుకుని కొత్త సంవత్సరం ప్రారంభం, తెలుగు సంవత్సరాది. ఇది క్రోధినామ సంవత్సరం. ఈ సంవత్సరం క్రోధి అంటే కోపము ఎక్కువ, అహంకారము, ఇగో, ఈ రెండు ఎక్కువ ఉంటాయి. వర్షాలు తక్కువ, శనీశ్వరుడు అధిపతి. చాలా కష్టము సుఖము ఇది రెండు కలయికతో ఏర్పడిన ఈ సంవత్సరము, ఈ క్రోధినామ సంవత్సరము. దీన్ని అణచివేతకు మన విఘ్నేశ్వర స్వామిని, ఆదిమూల గణపతి విఘ్నేశ్వర స్వామిని తలుచుకొని ఈరోజు ప్రత్యేకంగా పూజలు, అర్చన అన్నీ చేసుకొని అష్టైశ్వర్యము, ఆరోగ్యము, ఆనందము మనకి ఇవ్వాలని, ఆ కోపాన్ని అణచివేత, ఇగో తగ్గించి మనల్ని అందరినీ సమంగా చూసుకునేటట్టు కాపాడు స్వామి అని ఆయన్ని ప్రాతకాలంలో మనం వేడుకొని విశేషంగా పూజలు జరుపుకున్నాము. ఈ సంవత్సరం అందరికీ బాగు జరగాలని ఆ వినాయక స్వామిని కోరుకుంటాం. జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్.